మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్ తో నెల్సన్ తీయబోతున్న మూవీ ఆగస్టులో షురూ కాబోతుంది. అంతేకాదు, ఈ సినిమా సంక్రాంతికి విడుదలయ్యేలా తక్కువ స్కెడ్యూల్స్ లోనే తెరకెక్కించబోతున్నారట. 200 కోట్ల భారీ బడ్జెట్ తో ఈ సినిమాను తెరకెక్కించబోతున్నారని ప్రచారం జరుగుతోంది. విక్టరీ వెంకటేష్, మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ చేసిన F3 movie ఈ నెల 27న రిలీజ్ కాబోతుంది. ఇక ఈ మూవీలో ఐటమ్ సాంగ్ నెట్లో హల్చల్ చేస్తోంది. లైఫ్ అంటే ఇలా ఉండాలనే పాట యూట్యూబ్ లో దూసుకువెళ్తోంది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తో నాగశ్విన్ తీస్తున్న ప్రయోగం ప్రాజెక్ట్ కి నెక్స్ట్ స్కెడ్యూల్ జూన్ చివర్లో ప్లాన్ చేసిందట సినిమా టీం. ఇక ప్రభాస్ ఇంట్రొడక్షన్ సీన్ తెరకెక్కించిన film team next action part plan చేసిందట. సలార్ మూవీ ఇప్పటి వరకు 30% పూర్తయిందట. 200 కోట్ల భారీ బడ్జెట్తో సలార్ని తెరకెక్కిస్తోందట ఫిల్మ్ టీం. కొత్త స్కెడ్యూల్లో 35% అంతే మొత్తంగా 65% పూర్తి కావచ్చిందని తెలుస్తోంది. ఇక ప్రభాస్ తో సందీప్ వంగ తీయబోతున్న మూవీ స్పిరిట్ మీద మొన్నటి వరకు రకరకాల గుసగుసలొచ్చాయి. రష్మిక లీడ్ హీరోయిన్ అని, ఖైరా సైడ్ హీరోయిన్ అని అన్నారు. కానీ అలాంటి ఆఫర్ తనకి రాలేదని తేల్చింది ఖైరా. కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ శంకర్ కేజిఎఫ్-2 టీమ్ మీద ప్రశంసల జల్లు కురిపించాడు. ఇది కట్టింగ్ ఎడ్జ్ స్టైల్ నరేషన్ అన్నాడు. స్క్రీన్ ప్లే, ఎడిటింగ్ అలానే సినిమాటోగ్రఫీని కూడా మెచ్చుకున్నాడు. డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కి పెరియప్పను అందించాడంటూ తనని శంకర్ ఆకాశానికి ఎత్తేసేలా పెట్టిన ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంది. వెటరన్ హీరో అర్జున్ డైరెక్టర్ గా బిజీ కాబోతున్నాడు. తెలుగు యంగ్ హీరో విశ్వక్ సేన్ తో ప్రయోగానికి సిద్ధమయ్యాడు. ఈ మూవీ జూలైలో సెట్స్ పైకి వెళ్లబోతోంది. హర్రర్ అండ్ థ్రిల్లర్ జానర్ లో తెరకెక్కుతున్న movie Nagham. Ganesh, Mamata Reddy and co lead రోల్లో కనిపించనున్న ఈ సినిమాతో ప్రయోగం చేశాడు డైరెక్టర్ నరసింహ. ఇక ఈ సినిమా టీజర్ని లాంచ్ చేశాడు రామ్ గోపాల్ వర్మ. హీరో రాజశేఖర్ మేనల్లుడు మదన్ హీరోగా వెండితెర మీద వెలగబోతున్నాడు. కంచుకోట టైటిల్ తో తెరకెక్కనున్న ఈ మూవీని లాంచ్ చేసింది ఫిల్మ్ టీమ్. ఇక ఈ సినిమాతో దర్శకులుగా ఎంఏ చౌదరి, వంశీ తమ అదృష్టం పరీక్షించుకోబోతున్నారు. ఒకే ఒక్క పాత్రతో టాలీవుడ్ లో చేసిన తొలి ప్రయోగం డేగల బాబ్జీ. తమిళ హిట్ మూవీ ఉత్తర సిరపు సైజ్ 7 తెలుగులో డేగల బాబ్జీగా తెరకెక్కింది. బండ్ల గణేష్ లీడ్ రోల్ చేసిన ఈ సినిమా ఫ్రైడే రిలీజ్ కాబోతోంది.